The birthday boy cinema విషయానికి వస్తే సూటిగా సుత్తి లేకుండా నేరుగా కథలోకి తీసుకువెళ్ళిన డైరెక్టర్ బాలు డెడ్ బాడీతో కథ మొత్తం నడిపించిన తీరు బాగా వర్కౌట్ అయింది. బర్త్డే బంప్స్ అంటూ బాయ్స్ గ్యాంగ్ చేసే హడావిడి న్యాచురల్గానే అనిపిస్తుంది. రవికృష్ణ, సమీర్ ఇద్దరు చేసే ఇన్వెస్టిగేషన్లు ఆసక్తికరంగానే అనిపిస్తాయి. ఒక పక్క డెడ్ బాడీ చుట్టూ కథ నడిపిస్తూనే ఫ్యామిలీ ఎమోషన్స్తో ముందుకు తీసుకువెళ్ళిన విధానం కూడా ఆకట్టుకునేలాగే ఉంది. సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని ట్విస్ట్లు బాగా ఆసక్తికరం అనిపిస్తాయి. అయితే ఎవరు ఊహించని విధంగా ఆ ట్విస్ట్లు ఉండటం సినిమాకి ప్లస్ అయ్యే అంశమే. అయితే సినిమా నిడివి 2 గంటలే అయినా స్లో నెరేషన్ కాస్త ఇబ్బంది పెట్టేలాగే అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు సాగే సన్నివేశాలు ఆడియన్స్ భలే ఆసక్తికరం అనిపిస్తాయి. ఇక చివరి 20 నిమిషాలు కథను చూపించిన విధానం అయితే ఈ దర్శకుడు కొత్త దర్శకుడేనా, అతని ఈ సినిమా మొదటి సినిమా అయినా అని అనుమానం కలిగించక మానదు. ఓటీటీ ఆడియన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు అనడంలో సందేహమే లేదు. ఇక సెకండ్ హాఫ్లో కొన్ని ట్విస్ట్లు బాగా వర్కౌట్ అయ్యాయి. అయితే కొన్ని సీన్లు చాలా స్లోగా ఉండటంతో కథ వేగంగా కొంత బ్రేక్ వేసినట్లు అనిపిస్తాయి. ఇక ప్రమోదిని, రాజీవ్ కనకాల ఎంట్రీ తర్వాత సినిమా మరో జాన్లోకే వెళ్ళిపోతుందని చెప్పాలి. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు వచ్చే ట్విస్ట్లు ఫ్యామిలీ డ్రామా ఆడియన్స్ని కట్టిపడేలా ఉంటుంది. చివరి 20 నిమిషాలు కథ నడిపించిన తీరు దర్శకుడి ప్రతిభకు అద్దం పట్టాయి. Television Bigg Boss fame Ravikrishna, Rajeev Kanakala మాత్రమే ఈ సినిమాలో తెలిసినట్లు. మిగతా పాత్రల్లో అంతా కొత్త వాళ్లే. అయితే వారెప్పుడు ఏ సీన్లో కూడా తడబడలేకుండా చాలా మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. ఎవరి పాత్రలో వారు ఒదిగిపోయి సినిమాకు ప్లస్గా మారారు. రవికృష్ణ తన క్యారెక్టర్ను పూర్తి స్థాయిలో పండించారు. సీరియస్ ఎమోషనల్ క్యారెక్టర్లో ఒదిగిపోయారు. ఇక రాజీవ్ కనకాల కనిపించిందే కొన్ని సీన్లే అయినా తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టారు. ప్రతి పాత్ర ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి.